Welcome to one T V News. Telangana లో కాంగ్రెస్ పార్టీ కష్టకాలం వచ్చింది. పార్టీ జెండాపై గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు గోడదూకి కారెక్కుతున్నారు. హరిప్రియ నాయక్, అత్రం సక్కు, రేగా కాంతారావు, చిరుమర్తి లింగయ్య, కందాల ఉపేందర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ఇప్పటి వరకు పార్టీ మారుతున్నట్లు ప్రకటించారు. రేపు మాపో మరో ఎమ్మెల్యే కూడా గులాబీ గూటికి చేరుతారని ప్రచారం జరుగుతుంది. మొత్తం పన్ పంతొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య ఇప్పుడు పన్నెండుకు తగ్గింది. ఇది మరింత తగ్గే అవకాశం ఉంది. ఇదే జరిగితే telangana అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోతుంది. మనతో ఈ డిస్కషన్లో పాల్గొనడానికి గెస్ట్లు వచ్చారు రాజకీయంగా. ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచి కల్వా సుజాత గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు. మేడం మీకు గుడ్ ఈవినింగ్.
అధికార ప్రతినిధి.
బీజేపీ పార్టీ నుంచి రామరెడ్డి గారు వచ్చారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి విజయ్ కుమార్ గారు వచ్చారు. Telangana లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎందుకు ఇలా తయారైంది? కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళడానికి ప్రధాన కారణం?
ఏమైందండి ఏమైందండి? నేనైతే ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్నా, వెళ్ళే వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే ఒకటేసారి అనౌన్స్ చేసేసేయండి, వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు. గెలిచిన వాళ్ళని తీసుకోవడం అదేం పెద్ద గొప్పతనం అంటారు, ఆడంగి వేషాలు అంటారు అవన్నీ. నా నేను నా మట్టుకు నేను మాట్లాడాలి అంటే టీఆర్ఎస్ అసెంబ్లీ ఎలక్షన్స్ అవ్వంగానే మా దగ్గర ఎనభై ఎనిమిది మంది ఉన్నారు, హౌస్ఫుల్ ఉంది, మాకేం అవసరం ఉంది. ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళ నాయకులే మాట్లాడారు. కేటీఆర్ మీడియా ముందు మాట్లాడింది ఏంటంటే, మా దగ్గర వచ్చే వస్తా అన్నా మేము తీసుకునే వాళ్ళం కాదు, మా దగ్గర ఎనభై ఎనిమిది మంది ఉన్నారు, సఫిషియంట్ ఎమ్మెల్యేలు ఉన్నారు, హౌస్ఫుల్ అయిపోయింది అని అన్నారు. మరి ఎంబడే ఒక నెల తిరగకముందే మీరైతే తొమ్మిది నెలల నుంచి ప్రజల బాగోగులు పట్టించుకున్న పాపానికి పోలేదు, ప్రజల గురించి సంక్షేమం ఆలోచించిన వాళ్ళు లేరు. రెండు నెలలకు మంత్రి పదవులు వేస్తారు, నెల రోజులు గతాలు చూస్తారు, ఇట్లా ఇవన్నీ చేసుకుంటూ పోతూ పోతూ ఆరు నెలల ముందు ఎలక్షన్స్ ప్రకటిస్తారు. ఇవన్నీ ఆరు నెలలు అదొద్దులేస్తే మళ్ళీ కొత్తగా అడుగుపెట్టిన తర్వాత మీకు అర అరాచకాలే తప్ప ప్ర ప్రజాపాలన, ప్రజా సంక్షేమము, ప్రజలకు ఏం కావాలనేది మీకు అవసరం లేదు. ఎంతసేపు పదవుల్ని కాపాడుకోవాలి, మే మే మా బలాన్ని నిరూపించుకోవాలి, మేము గట్టిగా ఉంటే మా ప్రతిపక్షం లేకుండా చేస్తే ప్రతిపక్షం వద్దు, అసెంబ్లీలో మాట్లాడే వాళ్ళు ఎవరు వద్దు అనే విధానము మీ ఒంటెద్దు పోకడాలు, మీ నియంత పాలన తప్పించి ప్రజా సంక్షేమం మీకు అవసరం లేదు.
అంటే మేడం
అట్లా నేను మాట్లాడానేమో, మీరు అడిగిన దానికి మొత్తం కంక్లూజన్ రాని నాకు. మీరు అట్లాంటి ఆలోచనలో మీరున్న వాళ్ళు ఉన్నారు. ఆ రోజు మీరు వద్దు అంటారు, ఎనభై ఎనిమిది మంది ఉన్నారు, మాకేం అవసరం లేదంటారు. మళ్ళీ మొన్న ఎల్ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్ రాగానే ఐదు మంది క్యాండిడేట్లను మీ మిత్రపక్షమైనటువంటి ఎంఐఎం ఒకటి, మీరు నాలుగు ఐదు ప్రకటించుకుంటారు. అప్పుడు మళ్ళీ తక్కువ తక్కువ పడ్డారని చెప్పేసి మా ఎమ్మెల్యేలను లాగడం ప్రయత్నాలు చేశారు. అంటే నయానో భయాన్నో డబ్బు రూపంగానో ఏ రూపంగానో లాగినారు. ఇంక ఎలాగో రూలింగ్ పార్టీ ఉంది కదా అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవాలన్నా రక్షించుకోవాలి, లేదు అంటే ఈరోజు పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వంకో వెళ్ళాలనే ఆలోచనలతో వెళ్ళిపోయి ఉంటారు.
మేడం పార్టీలో ప్రధానంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళడానికి ప్రధాన కారణం అంటే కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం లోపం ఉందని చాలామంది చెప్తారు.
వెళ్ళిపోయిన ప్రాబ్లం లేదు. నేను చెప్పినండి, మరి మీరు అడిగిన దాన్ని నేను చెప్పిన తర్వాత అక్కడికి వస్తాను నేను.
అంటే ఇప్పుడు
మీరు చెప్పనండి, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోయింది, ఫుల్ఫిల్ అయింది, మీరు గెలిచారు ఐదు మంది, అప్పటికి కావాల్సినంత మందిని మీరు సఫిషియెంట్గా తీసేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏమొచ్చింది, నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చి, పార్లమెంట్ ఎలక్షన్లలో మీకు రెండు చోట్ల కొంచెం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గట్టిగా పోటీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, అంటే అన్ని చోట్ల ఇచ్చాము. మీ ఈవీఎం అవన్నీ ఇప్పుడు ఈ డిబేట్ సమయం కాదు మనం చెప్పుకోవడానికి. మీరు ఏ విధంగా గెలిచారో ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు ఇచ్చిన తీర్పు ఏంది, ప్రజా ప్ర ఈరోజు పరిపాలన చేస్తున్నది ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజేమి మీడియా లేదని కాదు, సోషల్ మీడియా లేదని కాదు, ఈరోజు తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఓట్లు వేసింది ఎవరు, ఈరోజు పరిపాలన చేస్తుంది ఎవరు. ఏది ఏమైనా మీరు పరిపాలన చేస్తున్నారు, మీరు ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేశారు, అందరూ దానికి తలవంచాల్సిందే. మేము కూడా కామ్గా ఉన్నాం దాని విషయంలో. ఇప్పుడు అది అది కాదు సబ్జెక్టు, సో నేను మాట్లాడినండి దీర్ఘ లోపల ఒక నిమిషం ఉండండి.
సార్ అసలు బీ బీజేపీ వాళ్ళు అన్నాడు సార్, ఇప్పుడు ఈ పార్టీ ఒక విషయం మేడం, ఒక విషయం మీరు మీరు మీ సబ్జెక్ట్ చెప్పారు.
సో ఈ మీరు నన్ను అడిగారు కదా, కంప్లీట్ చేయాలి కదా.
ఈ పార్టీ మారడం విషయము అంటే బీజేపీ ఏ విధంగా చూస్తుంది? ఈ అంటే telangana లో గతంలో రెండు వేల నాలుగు పద్నాలుగు ఎన్నికలు చూసాము. తర్వాత ఇప్పుడు ఈ ఎన్నికలు కూడా పార్టీ టీఆర్ఎస్ పార్టీకి అధికారం ఉన్నప్పటికీ మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ ఎట్లా చూడొచ్చు మనం కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ?
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ విషయం మొదలు మాట్లాడదాము. అధికార దుర్వినియోగానికి పరాకాష్ట టీఆర్ఎస్ పార్టీ. ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేను ఆ పదవికి రాజీనామా చేయకుండా తీసుకోవడం అది పార్టీ ఫిరాయింపుల బిల్లుకు మొత్తం తూట్లు పడవడమే, ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం కూడా. తీసుకోకూడదు. నువ్వు ఒక పార్టీ నుంచి గెలిచిన నువ్వు తీసుకో పార్టీ లీడర్ను, అది రాజీనామా చేయించి నువ్వు తీసుకో, నీకు బలం ఉంది గెలిపించుకో, అది ప్రజాస్వామ్య పద్ధతి. సో ఇది ఇప్పుడు కాంగ్రెస్ ఏంటంటే ఇది తీసుకోవడము వాళ్ళ అధికార దుర్వినియోగం, అధికార దాహం, అధికార దారం అనాలా, ఇంకా అధికార గర్వం అనాలా, ఆ స్థాయిలో జరుగుతుంది. ప్రజాస్వామ్యం అంటే లెక్కలేదు. ప్రజల ఓటు ఎవరికేసారు అది దానికి విలువే లేదు. అది అదొకటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అది గత ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పోయారు, ఎంపీ పోయారు, ఇప్పుడు పోయారు. ప్రజలకు ఏమొస్తుందంటే ఇప్పుడు కాంగ్రెస్కు ఓటేసినా కానీ ఆ ఎమ్మెల్యేలు మళ్ళీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ టీఆర్ఎస్లో జాయిన్ అవుతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నాయకత్వ లోపం బలంగా ఉంది. ప్రతి రాష్ట్రం నుంచి కాంగ్రెస్ ఇప్పుడు ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ నాయకులు వేరే పర్టికులర్లీ బీజేపీకి వస్తున్నారు, మిగతా పార్టీలకు కూడా పోతున్నారు. సో అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపం, టీఆర్ఎస్ యొక్క అధికార దుర్వినియోగం, ఈ రెండు విషయాలు ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నాయి.
సార్
బీజేపీ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక్కరు వెళ్ళలేదు.
సార్ రామరెడ్డి గారు ఒక ఒక నిమిషం రామరెడ్డి గారు వినండి వినండి సుజాత గారు చాలా మంచి
విజయ్ విజయ్ కుమార్ గారు మాట్లాడు. విజయ్ కుమార్ గారు స్పష్టంగా వినండి సార్ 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 ఒక విషయం, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి సుజాత గారు స్పష్టంగా చెప్తున్నారు, ఇందాక బీజేపీ నుంచి రామరెడ్డి గారు, పార్టీ టీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో ఎనభై ఎనిమిది స్థానాల సంఖ్య ఉంది, సంఖ్యాబలం ఉంది, ఇంకా అదనంగా ఉంది. అయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే పార్టీ ఏమైనా ఇబ్బందులు ఉందా, లేక అంటే కొత్త పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ తీసుకోవడానికి కారణం ఏంది ప్రధానంగా?
ఒక్కటి ఫస్ట్ వినాలి ఏంటంటే రామరెడ్డి గారు చెప్తారు, సుజాత గారు చెప్తారు. పివి నరసింహారావు గారు మైనార్టీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు నడిపిండు. అయితే ఆ రోజు కూడా సుబు సుబు సూరన్ అనేటువంటి ఆయన పెద్ద ఉద్యమ నేత, ఆ రోజు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాట పోరాడుతున్నాడు. అప్పుడు తగ్గబడితే కోట్ల రూపాయలు ఇచ్చి ఆయన కొనుక్కొని గవర్నమెంట్ నిలబడ్డది. అది మర్చిపోతే ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు? ఈరోజు ఈమె మాట్లాడుతుంది, ఎందుకంటే విశ్వేశ్వరరెడ్డి పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నారు. పార్టీ ఏ పార్టీలకు వస్తూనే ఉన్నారు. అయితే టీఆర్ఎస్ పార్టీకి రావడానికి కారణం ఏంటంటే ప్రత్యేకమైనటువంటిది ఇక్కడ అభివృద్ధి చూసి ఏ రాష్ట్రంలో లేనిది ఈ దేశంలో కూడా ఎక్కడ లేనటువంటి సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. అంతెందుకు తెలుగుదేశం పార్టీ అరే మా కరెంట్ అండ్ రైతులు ధర్నా చేస్తే కాల్చిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ. అట్లాంటి పరిస్థితుల్లో telangana సాధించిన తర్వాత ఇరవై నాలుగు కరెంటు గంటలు వస్తున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, టీవీ స్టూడియోలో కూర్చుంటున్నాం.
సార్ ఇదంతా బాగుంది సార్.
విన వినండి వినండి ఎందుకోసం అంటే ఎందుకు వస్తున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు అంటే అవును మాకు నిజంగానే మెజార్టీ ఉన్నది, ఎనిమిది ఎనిమిది మంది మాకు ఉన్నారు, మాకు అవసరం లేదు, వాళ్ళు ఎందుకు వస్తున్నారు? మేము రమ్మని ఆహ్వానం పలకట్లే, డబ్బులు ఇవ్వట్లే.
వాళ్ళు వాళ్ళు వస్తే మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, మేము పిలవలేదండి.
ఒక్క నిమిషం ఒక్క మేడం మాట్లాడతారు
వాళ్ళ నువ్వు చెప్పావు, నువ్వు దాంట్లో చెప్పావు, ఏం చెప్పావు నువ్వు? వాళ్ళకి అయానో భయాన్ని ఇచ్చిండ్రు, లేదా వాళ్ళకు అధికార పార్టీ ఉన్నది కాబట్టి అధికారం కోసం పోతున్నారు అంటే అధికారం కోసం కాదు, వాళ్ళ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ కోసమో వాళ్ళ కోసం రావచ్చు. మేము మాకేం అవసరం పట్టిందండి? మా గవర్నమెంట్ మైనారిటీ
సార్.
నేను చెప్తానండి,
పా ఇప్పుడు
గవర్నమెంట్ ఉన్నదా?
సమాధానం చెప్తాను దానికి. నేను సమాధానం
చెప్పండి.
telangana సార్ సార్ ఒక్క నిమిషం
చెప్తాను.
మీరు కాంగ్రెస్ పార్టీ, మీరు చంద్ర నేను పివి నరసింహరావు గురించి సాక్ష్యమే కదండి.
నేను సమాధానం చెప్పాలా?
డబ్బులు ఆయన తెలుసు, శుభ డబ్బు
మీరు మొన్నటిదాకా మాట్లాడిన
సార్ సార్
తెలియక
మాట్లాడేది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం
బ్యాంకులో
మాదంతా కొత్త
మేడం
పెట్టుకుంటే దొరికి కేసు అయింది అది.
ప్రభుత్వము, మేము ఎవరికి ఎవరికి తగ్గట్టు చెయ్యము.
వినండి వినండి సార్ ఒక్క నిమిషం. విజయ్ కుమార్ ఇప్పుడు కా టీఆర్ఎస్ పార్టీ అధిక టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉందండి, ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఓకే చెప్పండి. చర్చ చర్చ దాకా ఉండాలండి. అవును
డెవలప్మెంట్ చేయాలంటే పార్టీ మారితేనే డెవలప్మెంట్ చేస్తారంటారా?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అడిగారు క్వశ్చన్.
కాదండి, నేను కాదని చెప్తా, అది చెప్తా కాదండి, నేను అట్లా కూడా కాదండి.
అంటే వీళ్ళు ఏమంటే
అంటే నేను
ఒక్క నిమిషం మేడం మేడం
ఉండండి ఉండండి,
వినండి ప్లీజ్,
సమ సమానం మేడం
మీరు మీరు మీ
ఒక ప్లీజ్ వినండి
మేడం విన
స్థాని మీ
వినండి
మేడం
స్థానికుల్లోకి మీ ఎమ్మెల్యే ఉంటేనే ఫండ్స్ రిలీజ్ చేస్తారా?
మేడం ఒక నిమిషం వినండి
కాదండి కాదండి వినండి వినండి వినండి
ఫండ్స్ రిలీజ్ చేస్తారా? డెవలప్మెంట్ అంటే ఏంది మీ ఉద్దేశంలో
వినండి మేడం మేడం ఒక నిమిషం.
సుజాత గారు వినండి.
చెప్పండి.
ఇప్పుడు నేను అడిగాను కదండి, పార్టీ మారితేనే డెవలప్మెంట్ చేస్తారా?
అదే ఎగ్జాక్ట్ నేను చెప్తున్నా సార్, మీకు చెప్తాను హుసేన్ గారు. ఆసిఫ్, నేను ఎందుకు చెప్తున్నా నీకంటే మేము కేసీఆర్ గారు గవర్నమెంట్ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ లోపల తెలుగు టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ ఎమ్మెల్యేలకు ఎంతైతే ప్రాధాన్యత ఇచ్చినా అదే ప్రాధాన్యత ఇచ్చి అన్ని ఫండే ఇచ్చినాం. కాంగ్రెస్ వాళ్ళకి అంతే ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకి అంతే ఇచ్చినాం, టీఆర్ఎస్ పార్టీలకు ఎక్కువ ఇవ్వలే. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆయా నాయకులు పోయి అవసరాలను కోర్చి ప్రజల డిమాండ్ల మేరకు తమ సమస్యలను వినిపించి గవర్నమెంట్ నుంచి ఫండ్ తెచ్చుకుంటారు, డెవలప్మెంట్ తెచ్చుకుంటూ
మరి ఇప్పుడు స్పెషల్గా సంక్షేమం అంటే ఏంది?
ఒక్క నిమిషం మేడం మేడం
తెచ్చుకుంటారు.
మీరు స్పెషల్గా మీరు
ఆయనను మేడం విజయ్ కుమార్ గారిని
ఇది డిస్కషన్ అండి.
సంక్షేమం అన్నారు,
పూర్తిగా చెప్పండి, సబ్జెక్ట్ ఏదో తెలుస్తుంది.
అరే ఇది ఒక పద్ధతి అండి. ఇప్పుడు సార్ మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి దురహంకారం ఉన్నది, అధికార దుర్వినియోగం చేస్తున్నది, పార్టీ ప్రేమలు వ్యతిరేకం.
ఇప్పుడు మీరు మధ్యలో మాట్లాడే టైప్ ఆఫ్ డైవర్ట్ అయిపోతుంది. ఆగండి
ఏమండి మీరు మాట్లాడితే ఎట్లా చెప్పండి? మొన్న కాక నిన్న కాక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను ఆయన పేరేంది ఉమేష్ యాదవ్ అని చెప్పేసి తీసుకొని వచ్చి ఫామ్ హౌస్లో దాచిపెట్టలేదా? బాగా ఎడారూపా ఆడ పెద్ద ఎంత ఎంత న్యూస్ సైన్స్ అయింది తెలుసు కదా మీకు. అంతేకాదు
ఇవ్వరు దాచి
సార్ సార్
మొన్న మొన్న
పెట్టలేదండి.
విషయం సార్ సార్ విజయ్ గారు విజయ్ కుమార్ గారు
మొన్న మొన్న సావిత్రిబాయి పూలే ఉత్తరప్రదేశ్లో, సావిత్రిబాయి పూలే ఉత్తరప్రదేశ్లో అదే బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోలేదండి.
మన
ఇట్లా పోతూనే
పోవడం వేరే, ఇప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చడం వేరే అండి.
విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు మేడం మేడం ఒక నిమిషం.
ఎలక్షన్ టైంలో ఎవరైనా వస్తారు అట్నే. ఇప్పుడు గెలిచి ఇప్పుడు మూడు నెలల్లో ఏమంత పెద్ద సంక్షేమం
విజయ్ కుమార్ గారు విజయ్
నేను ఒక్క విషయం మాట్లాడు,
జరిగిందని మూడు
మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి
ఒక పాయింట్ అడుగుతాండి వీటిని.
నెలల్లో పార్టీ మారడానికి మీరు
సార్,
విజయ్ కుమార్ గారిని ఒక పాయింట్ అడుగుతాం
సంక్షేమం అనేది మీరు ఏం
ఒక్క నిమిషం అండి
మేము మార మేము తెచ్చుకోలేదండి.
నేను ఒకటి అడగాలనుకున్నాను,
మేడం,
చెప్ప చెప్పండి.
సంక్షేమం అంటే ఏమిస్తారు? మీ మీ నాయకులకు ఏమిస్తారు? మా నాయ ఇప్పుడు మా కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలకు
మేడం, ఒక్క విషయం
ఒక్క నిమిషం.
ఏమిస్తారు మీరు సంక్షేమం?
గవే ఇస్తారు. ఎవరు
మరి
సుజాత మేడం గారు సుజాత
ఇస్తారు?
అవే ఇచ్చినప్పుడు సంక్షేమం కొరకు వచ్చిర్రు అని అంటే సంక్షేమం అంటే ఏంది?
మేడం గారు ఒక్క నిమిషం, సుజాత మేడం గారు ఒక్క నిమిషం వినండి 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 మేడం
మీ ఉద్దేశంలో ఏంది సంక్షేమం అంటే?
ఒక్క విషయం నేను మాట్లాడు, ఒకే పాయింట్
ఒక్క నిమిషం మేడం, ఒక నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఒక్క నిమిషం.
నేను మాట సంఖ్య గురించి మీకు నేను వచ్చినా చెప్తా లేదు అది
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి అంటారు కదా మేడం, పార్టీ మారడానికి సరే మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు, మరి వాళ్ళకి త్రీ మంత్స్లో అంటే అక్కడ ఉన్న ప్రజల అభిప్రాయం కావచ్చు, వాళ్ళ పార్టీ అక్కడ వాళ్ళ అనుచరులు కావచ్చు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని పరిస్థితులు ఎందుకుంది కాంగ్రెస్ పార్టీ?
నేను అదే చెప్తున్నా అండి మీకు, ఉన్న ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యేలు అంటే
అంటే నాయకత్వం లోపం ఉండరని వాళ్ళు పదే పదే పార్టీ మేడం పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలు కూడా చెప్తారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మేము భవిష్యత్తు మాకు రాజకీయ భవిష్యత్తు కాదు, మేము ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయలేమని చాలా స్పష్టంగా వాళ్ళు
భవిష్యత్తు లేదు.
ముందు చెప్పిర్రు అండి, వాళ్ళు ముందు చెప్పిర్రా, ఇప్పుడు మారేటప్పుడు చెప్తుర్రు.
వినండి మేడం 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 వినండి.
గెలిచినాక ఎందుకు చెప్పలేదు? ఎంబడే గవర్నమెంట్ వాళ్ళ ఫామ్ అయింది కదా, ఫామ్ అయినప్పుడు మాకు ఇక్కడ భవిష్యత్తు లేదని అంటే మూడు నెలల్లోనే భవిష్యత్తు తారుమారైపోయిందా? మూడు నెలల్లో భవిష్యత్తు తారుమారైపోయింది.
అంటే భవిష్యత్ అంటే మేడం ఇప్పుడు రెండు వేల మేడం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఎన్నికల తర్వాత ఇప్పుడు వచ్చే పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు
ఎలక్షన్ల కన్నా ముందు ఏమైంది, ఎలక్షన్ల తర్వాత ఏమైంది? అవును, పద్దెనిమిదిలో ఎలక్షన్ అయింది. ఎలక్షన్ అయిన ఎంబడే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు మరి ఆ రోజు లేని భవిష్యత్తు ఈ రోజు ఎట్లా భవిష్యత్తు కళ్ళ ముంగల కనబడింది? వీళ్ళేమన్నా ఇది చూసిండ్రా? వీళ్ళేమన్నా ముందు ఫ్యూచర్ ఏమన్నా చూసుకున్నారా భవిష్యత్తు కానరాకపోవడానికి?
మేడం, ఇక్కడ ఎందు
అంటే వాళ్ళు భవిష్యత్తు ఇస్తారు, వీళ్ళు భవిష్యత్తు ఇయ్యరా? అంటే మీరు ప్రజల కోసం వచ్చిర్రా, మీ పదవుల్ని కాపాడుకోవడానికి వచ్చిర్రా? మేము అడుగుతున్నాం, మా పార్టీ వాళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళకే అడుగుతున్నాం, సిగ్గుండాలి ఇక్కడ పార్టీలో గెలిచి అక్కడికి వెళ్ళి.
మేడం ప్ర ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే గ్రూప్ రాజకీయాలతోనే చాలామంది మారుతున్నారు అని ఒక ప్రచ వినండి మేడం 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 ఒక విషయం వినండి
ఇప్పుడు వాళ్ళు అన్నారు కదండి. ఇంకోటి, ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు వెళ్ళడానికి కారణం ఏంది? మంత్రి పదవి ఇస్తా అంటారు, కొడుకుకి ఎమ్మెల్సీ.
వినండి వినండి మేడం
మళ్ళీ తనేం చెప్పింది? నా కొడుకు భవిష్యత్తు కోసం వెళ్తున్నా అనింది. ప్రజల వీళ్ళు ఇంతమంది మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ సంక్షేమము వాళ్ళ గురించి వెళ్ళిన వాళ్ళు తప్పించి ప్రజల కోసం ఏం అడిగారు? ఇదే అమ్మాయి హరిప్రియ మొన్నటి మొన్న నిరాహార దీక్ష చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు అని అంత నిరాహార దీక్ష చేసిన ఆవిడ ఈరోజు మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, నీకు మూడు నెలల లోపలనే ఆయన మంత్రి పదవులే ఏర్పాటు చేయలేదు, నీకు సంక్షేమ పథకాలు పర్సనల్గా పిలుచుకొని మాట్లాడితే సంక్షేమ పథకాలు తెలిసినాయి నీకు పర్సనల్గా తెలియదా?
మేడం మంత్రి పదవులు ఇచ్చేయాలనేది ప్రభుత్వం వాళ్ళ పరిస్థితులను బట్టి నిర్ణయాలను బట్టి ఉంటాయి.
యా, అదే పరిస్థితులు. నేను ఇంకోటి ఈ మీడియా ముఖంగా నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఫస్ట్ కేసీఆర్ నీ దగ్గర గెలిచిన ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళకి మంత్రుల పదవులు పక్క పార్టీ నుంచి
దానికి పార్టీ మారడానికి ఆల్రెడీ ప్రకటించారు కదా మేడం అసెంబ్లీలో.
ప్రకటించిరమ్మా, నీకు తెలియదు అది.
ఇద్దరికి ఇస్తా అన్నాడు.
ఒక్క నిమిషం మేడం.
వినండి మీరు, నేను చెప్పే సబ్జెక్ట్ వినండి.
ప్రకటించ.
ఇద్దరికి ఇస్తా అన్నాడు, ఆ ఇద్దరిలో ఒక ఆవిడ సబిత కావచ్చు కదా. అందుకనే మీ మంత్రుల్ని ఫస్ట్, మీ మహిళల్ని మీ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని మీరు గౌరవించుకోండి ఫస్ట్. పక్క పార్టీలో వచ్చిన వాళ్ళకి మీరు మంత్రి పదవులు ఇవ్వడం కాదు, తెలుగుదేశం నుంచి పోయినటువంటి ఇంతకు ముందు ఉన్న వాళ్ళకి మంత్రి పదవుల్ని కట్టగట్టినట్లు కాదు. ఇప్పుడు మహిళలు మీ దగ్గర గెలిచిన ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేసి మహిళని గౌరవించండి.